హాయ్, హలో, నమస్తే. Welcome to H M T V To the Point. Young tiger junior N T R హీరోగా నటిస్తున్న దేవర చిత్రంపై ఆసక్తి పెరుగుతూనే ఉంది. Triple R cinema global hit అయ్యాక ఎన్టీఆర్ చేస్తున్న చిత్రం కావడంతో అంచనాలు భారీ స్థాయిలో ఉన్నాయి. దేవర సినిమాకు కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్నారు. పాన్ ఇండియా రేంజ్లో ఈ చిత్రం తెరకెక్కుతోంది. ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ నటుడు సైఫ్ అలీ ఖాన్ కీలక పాత్రను పోషిస్తున్నారు. ఆగస్టు పదహారు సైఫ్ పుట్టినరోజు సందర్భంగా దేవరా మూవీ నుంచి అతడి ఫస్ట్ లుక్ ను చిత్ర యూనిట్ రిలీజ్ చేసింది. దేవరా సినిమాలో సైఫ్ అలీ ఖాన్ విలన్ పాత్రను పోషిస్తున్నారు. భైరా అనే పాత్ర చేస్తున్నారు. ఇందుకు సంబంధించిన ఫస్ట్ లుక్ పోస్టర్ నేడు రిలీజ్ అయింది. సైఫ్ ఇంటెన్స్ లుక్ ఆసక్తికరంగా ఉంది. భీకర అలల మధ్య కొందరు పడవలు నడుపుతున్న దృశ్యం కూడా ఈ పోస్టర్లో ఉంది. ఈ సినిమాలో దేవరా భైరా మధ్య పోరు తీవ్రంగా ఉంటుంది అనే అంచనాలున్నాయి. భైరా ఫస్ట్ లుక్ పోస్టర్ను జూనియర్ ఎన్టీఆర్ ట్వీట్ చేశారు. హ్యాపీ బర్త్డే సైఫ్ సార్ అని పోస్ట్ చేశారు ఎన్టీఆర్. దేవరా చిత్రం నుంచి ఇప్పటికే వచ్చిన ఎన్టీఆర్ ఫస్ట్ లుక్ పోస్టర్ను సూపర్ రెస్పాన్స్ సాధించింది. సముద్రంపై ఓడలో ఆయుధం పట్టుకుని మాస్ యాక్షన్ లుక్తో ఎన్టీఆర్ ఫస్ట్ లుక్ అదిరిపోయింది. దేవరా చిత్రంలో ఎన్టీఆర్ కు జంటగా బాలీవుడ్ యంగ్ హీరోయిన్ జాన్వీ కపూర్ నటిస్తున్నారు. సముద్ర తీర ప్రాంత నేపథ్యంలో ఈ చిత్రం తెరకెక్కుతోంది. దేవరా చిత్రంలో శ్రీకాంత్, ప్రకాష్ రాజ్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. తమిళ సెన్సేషనల్ మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ రవిచందర్ సంగీతాన్ని అందిస్తున్నారు. వసుధ ఆర్ట్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్లు ఈ చిత్రాన్ని సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. దేవరా సినిమాను వచ్చే ఏడాది ఏప్రిల్ ఐదవ తేదీన రిలీజ్ చేయాలని చిత్ర యూనిట్ నిర్ణయించింది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ వేగంగా సాగుతోంది.